హాయ్ అండి, నేను మీ Suresh tribal videos. మనమైతే ఆదివారం ఈ ఎలక్కాయలు మారేడుకాయలు తణుకేసుకొచ్చాం కదండి. వచ్చినప్పుడు ఇక్కడ rajamandri దగ్గర kadiyapulanka puvvulu marketలో అయితే ఉన్నాం. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను, చూద్దాం రండి. అన్న గులాబీలు ఆగుతాయి, ఎల్లుండి ఆగుతాయా?
5 రోజులు ఉంటాయండి. ఇంకో అన్నయ్య, వినాయక చవితి దాటేసి ఇంకో 2 రోజులు ఉంటాయి.
ఎలా కేజీ?
200 అన్నయ్య.
200 అండి.
చామంతిపూలు కేజీ 200 ఉన్నాయి.
చామంతిపూలు 200 అండి.
అవుతాయి రెండు అవుతాయి మన పండగకి.
మరి లైట్ షాప్ కదండి దాని.
అన్న బంతిపూలు ఎలాగ? బంతిపూలు ఇవి ఉంటాయా? ఇప్పుడు ఎలా పడుతుంది?
180, 180.
ఓ పండగ కావేమో. దగ్గర ఎలాగండి?
300.
300. మనకి చవితి దాకా బాగుంటాయా? చవితి దాకా బాగానే ఉంటాయా?
చెప్పలేనండి.
ఎలా అండి? ఈ తడిపే. వెదర్ ఎలా సింగిల్ అమ్మరా? కట్టకి ఎన్ని వస్తాయి? ఎంత ఎంత ఉంటుంది కట్ట? ఎంత ఉంటుంది? ఎలా రేట్ ఎలాగ?
ఏంటండి?
మల్లెపూలు
మల్లెపూలు బారు 200.
కనకాంబరాలు అలా కనకాంబరాలు ఎంత?
కనకాంబరాలు 200 రూపాయలు.